12 లక్షల మందికి పైగా భారతీయ వలసదారులు అమెరికా గ్రీన్ కార్డ్ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. వాళ్ళకి American Dream అనేది ఒక బంగారు పంజరంలా మారింది. ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియని ఒక జీవిత ఖైదు లాంటిది వాళ్ళ జీవితం. కానీ లీగల్ రూట్స్ మూసుకుపోవడంతో రహస్యంగా మరొక భయంకరమైన కథ నడుస్తుంది. రికార్డు స్థాయిలో ప్రజలు ఇప్పుడు తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రమాదకరమైన డాంకీ రూట్స్ ద్వారా అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ US immigration system second ఎపిసోడ్లో ఈ హృదయాన్ని కదిలించే కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఎపిసోడ్లో మనలో చాలా మందికి తెలియని విషయాలు కవర్ చేశాను. ఈ ఎపిసోడ్ తర్వాత దాన్ని కూడా చూడండి. ఇండియా నుండి సాధారణంగా ఒక నైపుణ్యమున్న ప్రొఫెషనల్కి అమెరికా ప్రయాణం H-1Bతోనే మొదలవుతుంది. అమెరికాలోకి రావడానికి ఇది ఒక మెయిన్ రూట్, కానీ చాలా లక్కుతో కూడుకున్నది. అమెరికా ప్రతి సంవత్సరం కేవలం 85,000 H-1B వీసాలను మాత్రమే ఇస్తుంది. కానీ దానికి డిమాండ్ మాత్రం చాలా ఎక్కువ. ఒక్క 2024 సంవత్సరంలోని ఈ హై స్కిల్ వీసాల్లో దాదాపు 71% భారతీయులకే వెళ్ళాయి. కానీ ఈ వీసా పొందడం ఒక ఎత్తు అయితే, అసలైన పోరాటం Green Card అంటే పర్మనెంట్ రెసిడెన్సీ కోసం ఎదురు చూడటంలో ఉంది. అక్కడే వారి కలలు కరిగిపోవడం మొదలవుతుంది. ఈ రోజు నాటికి 12 లక్షల మందికి పైగా ఎంప్లాయ్మెంట్ బేస్డ్ గ్రీన్ కార్డ్ బ్యాక్లాగ్లలో చిక్కుకున్నారు. ఒక్కసారి ఈ సంఖ్య గురించి ఆలోచించండి. 12 లక్షల మంది భారతీయులు వారి జీవిత భాగస్వాములు మరియు పిల్లలతో సహా నిరంతర అనిశ్చితిలో నివసిస్తున్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది? దీనికి కారణం 1990లో తీసుకొచ్చిన ఒక ఓల్డ్ ఇమ్మిగ్రేషన్ రూల్. దాని ప్రకారం ఏ ఒక్క దేశం కూడా సంవత్సరంలో 7% కంటే ఎక్కువ గ్రీన్ కార్డులు పొందకూడదు. భారతదేశం లాంటి పెద్ద దేశానికి ఇది అసాధ్యం. దాని ఫలితంగా కొత్తగా గ్రీన్ కార్డ్ అప్లై చేసే భారతీయునికి వెయిటింగ్ టైం ఇప్పుడు దాదాపు 134 సంవత్సరాలు. ఇది కేవలం ఆలస్యం కాదు, ఇది ఒక జీవిత ఖైదు లాంటిది. Cato Institute చేసిన ఒక భయంకరమైన అంచనా ప్రకారం ఈ దరఖాస్తుదారుల 4 లక్షలకు పైగా వాళ్ళకి గ్రీన్ కార్డు రాకముందే చనిపోతారు. ఇది కేవలం ప్రభుత్వ సమస్య కాదు, ఇది రోజు వారి జీవితాన్ని ప్రభావితం చేసే మానవ సంక్షోభం. వారి లీగల్ స్టేటస్ ఒకే ఎంప్లాయర్తో ముడిపడి ఉంటుంది. సులభంగా ఉద్యోగాలు మార్చలేరు, సొంతంగా వ్యాపారం ప్రారంభించలేరు, లేదా జీతం కోసం స్వేచ్ఛగా నెగోషియేట్ కూడా చేయలేరు. వీటినే బంగారు సంకెళ్ళు అంటారు.
ఈ క్రూరత్వం నెక్స్ట్ తరాలకు కూడా విస్తరించింది. భారతదేశంలో పుట్టి అమెరికాలో పెరిగిన పిల్లలకు, ఆ దేశం తప్ప మరో ఇల్లు తెలియని వారికి 21 ఏళ్ళు నిండిన తర్వాత ఏజ్ అవుట్ అవుతారు. దానివల్ల వారు తమ ఇల్లు అని పిలుచుకునే దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి రావచ్చు. ఇలాంటి కథలు రోజు వింటూనే ఉన్నాం. కానీ సక్సెస్ హెడ్లైన్స్ వెనుక అవి దాగి ఉన్నాయి. ఈ కథలు ప్రపంచానికి తెలియాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మరియు ప్రపంచంలోని మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన UNFOLD with PK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చట్టబద్ధమైన తలుపులు మూసుకున్నప్పుడు మరో మార్గాన్ని వెతకడం మానవ స్వభావం. అమెరికన్ లీగల్ Immigration సిస్టమ్ వైఫల్యం ఇప్పుడు కొంతమంది ప్రజలను మరింత ప్రమాదకరమైన ప్రయాణం వైపు నెట్టిస్తుంది. మన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, డాక్టర్స్ విజయాన్ని మనం చూస్తున్నప్పుడు అమెరికాలో దాదాపు 7 లక్షల మంది ఇండియన్ లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారనే రహస్యం కూడా దాగి ఉంది. మెక్సికో మరియు కొన్ని సెంట్రల్ అమెరికన్ దేశాల తర్వాత ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ జాబితాలో భారతదేశం 5వ స్థానంలో ఉంది. చాలామంది డాంకీ రూట్స్ అని పిలువబడే ఒక మార్గాన్ని చూస్ చేసుకుంటున్నారు. ఇది ప్రమాదకరమైన అక్రమ ప్రయాణం. ఇందులో అమెరికా వెళ్ళాలని అనుకునేవారు ఒక లాటిన్ అమెరికన్ దేశానికి విమానం గుండా వెళ్ళి, ఆ తర్వాత భూమార్గంలో ప్రమాదకరమైన అడవులు మరియు ఎడారుల గుండా నడుచుకుంటూ యుఎస్ మెక్సికో సరిహద్దు చేరుకుంటారు. అక్కడ వారు స్మగ్లర్లు మరియు ఇతర ప్రమాదాలను ఎదుర్కొంటారు. ఈ నిస్సహాయత తెలివైన కొన్ని క్రిమినల్ గ్యాంగ్స్కి ఒక ఆపర్చునిటీ క్రియేట్ చేశాయి. నిజానికి స్థానిక అమెరికన్లు చేసే నేరాల కంటే ఇమిగ్రెంట్స్ చేసే నేరాలు చాలా తక్కువ అని స్టడీస్ చెప్తున్నాయి. కానీ మోసాలకు సంబంధించిన ఒక చీకటి కోణం ఈ మధ్య పుట్టుకొచ్చింది. అమెరికాలోని Indian Immigrants కొన్ని స్కామ్స్లో ఇరుక్కోవడం బాగా ప్రచారంలోకి వెళ్ళాయి. ఒక కేసులో కొంతమంది Indian Immigrants కన్వీనియన్స్ స్టోర్స్లో ఫేక్ ఆర్మ్స్ రాబరీని సృష్టించారు. తద్వారా యూ వీసాల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ వీసాలు నిజమైన నేర బాధితుల కోసం ఉద్దేశించబడ్డాయి. మరో కేసులో ఒక Immigration లాయర్ తన క్లయింట్స్కు తెలియకుండా దాదాపు 250 దరఖాస్తులు అప్లై చేసి ఫీజుల రూపంలో 7,50,000 US డాలర్ని వసూలు చేశాడు. ఆ తర్వాత మన అందరికీ తెలిసిన ఫేమస్ కాల్ సెంటర్ స్కామ్లు ఉన్నాయి. భారతదేశంలో ఉండి ఐఆర్ఎస్ అధికారులుగా నటిస్తూ ఓల్డ్ అమెరికన్లను అరెస్ట్ చేస్తామని బెదిరించి డబ్బులు వసూలు చేయడం. హితేష్ మధుభాయ్ పటేల్ అనే ఒక ప్రధాన ముఠా నాయకుడు వందల మిలియన్ డాలర్లని దొంగిలించి స్కామ్కి బాధ్యత వహించాడు. చివరకు అతను పట్టుబడ్డాడు. ఇవన్నీ చట్టంలోని లొసుగులు మరియు ప్రజల నిస్సహాయత నుండి పుట్టిన వ్యవస్థీకృత నేరాలు. ఇది మనల్ని ఒక ఆసక్తికరమైన ప్రశ్న వైపు తీసుకువస్తుంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు భారత ప్రతిభపై ఎక్కువ ఆధారపడి ఉంది. ఒకవేళ ఈ అంతులేని నిరీక్షణ మరియు అనిశ్చితితో విసిగిపోయి మన అత్యుత్తమ మేధావులు తిరిగి ఇంటికి రావాలని నిర్ణయించుకుంటే ఏమవుతుంది? ఒక దృశ్యాన్ని ఊహించుకుందాం. అమెరికాలోని భారతీయ ప్రొఫెషనల్స్ కమ్యూనిటీలో ఒక 50% మంది తిరిగి వచ్చేస్తే ఏమవుతుంది? అమెరికాకు దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది.
డాక్టర్ల కొరత ఒక సంక్షోభంగా మారుతుంది. గ్రామీణ ఆసుపత్రుల్లో సేవలకు అంతరాయం కలగవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు సైబర్ సెక్యూరిటీ వంటి ముఖ్యమైన రంగాల్లో పురోగతి మందగిస్తుంది. కానీ భారతదేశానికి ఇది ఒక బ్రెయిన్ గెయిన్ అవుతుంది, చారిత్రాత్మక అవకాశం. ఇది కేవలం కల కాదు, Reverse Brain Drain ఇప్పటికే జరుగుతోంది. ఇటీవలి సంవత్సరాల్లో స్వదేశానికి తిరిగి వస్తున్న భారతీయుల సంఖ్య చాలా పెరిగింది. మన ఐఐటి గ్రాడ్యుయేట్లలో విదేశాల్లో స్థిరపడాలి అనే వారి సంఖ్య 41% నుండి 16% కంటే తక్కువకు పడిపోయింది. లక్షలాది మంది మన నైపుణ్యం కలిగిన నిపుణులు ముఖ్యంగా బెంగళూరు మరియు హైదరాబాద్ వంటి టెక్ నగరాలకి తిరిగి వస్తున్నారు. ఊహించుకోండి, వారు తమ స్కిల్స్తో పాటు అంతర్జాతీయ నెట్వర్కింగ్, పెట్టుబడులకు యాక్సెస్ మరియు ప్రపంచ స్థాయి కంపెనీలు నిర్మించిన అనుభవాన్ని తీసుకొస్తారు. ఇది మన స్టార్టప్ ఎకోసిస్టమ్స్ నిజంగా పెంచుతుంది. ఇది భారతదేశాన్ని ఒక టెక్ సర్వీస్ ప్రొవైడర్ నుంచి డీప్ టెక్ ఇన్నోవేటర్గా మార్చి మన స్వంత భవిష్యత్తును నిర్మించుకునేలా చేస్తుంది. కాబట్టి ఈరోజు మనం క్రాస్ రోడ్స్లో ఉన్నాం. American Dream చాలామంది సెటిల్ అవ్వడానికి అవకాశమే లేదు. అదే సమయంలో భారత్ బాగా డెవలప్ అవుతుంది. మన మౌలిక సదుపాయాలు మెరుగుపడుతున్నాయి. ఇటీవల సంవత్సరాల్లో లైఫ్ స్టైల్ కూడా బాగా మెరుగుపడింది. 2025లో భారతదేశ ప్రస్తుత స్టార్టప్ ఎకోసిస్టమ్ ప్రపంచంలోనే మూడవ అతిపెద్దదిగా ఉంది. సుమారు 1,95,000 ప్రభుత్వ గుర్తింపు పొందిన స్టార్టప్లు ప్రస్తుతం ఇండియాలో ఉన్నాయి. ఈ సంఖ్య 2014లో కేవలం 350 మాత్రమే. మనకంటూ కొత్తగా ఏదైనా నిర్మించుకోవాలనుకుంటే అవకాశాలు అపారంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఎంపిక అభివృద్ధి చెందిన అమెరికా లేదంటే అభివృద్ధి చెందుతున్న భారతదేశం వైపు కాదు. మన ప్రతిభను తేలికగా తీసుకునే పాత వ్యవస్థలో ఒక చిన్న భాగంగా ఉందామనుకుంటున్నామా, లేక భారత భవిష్యత్తుకు పునాదిగా ఉండాలనుకుంటున్నామా? ఒక బ్రోకెన్ Immigration సిస్టంలో సంవత్సరాల కొలది వెయిట్ చేసే బదులు ఒక గొప్ప భారతీయ కంపెనీ నిర్మించగల శక్తి కావచ్చు మంది. మీ అభిప్రాయాలు కింద కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ కథ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన విషయాల కోసం మన UNFOLD with PK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.